Praise the Lord, hallelujah. ఈ యొక్క ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాక్య ధ్యానంలో లూకా సువార్త 11వ అధ్యాయము 5వ వచనం నుంచి 13వ వచనం వరకు మనము చూసిన వాక్యాన్ని ధ్యానం చేయబోతున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక చక్కని ఉపమానాన్ని తన యొక్క శిష్యులకు బోధించారు. అదేంటి అని అంటే ఆ వాక్యం అంతా మనం చూడగా మనకు అర్థమవుతుంది. కానీ ఒక మాటను మనం అక్కడ చూసినప్పుడు, మీరు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన లేచి అతను కావలసిన అన్ని ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అంటే ఒక స్నేహితుడు ఒక స్నేహితుడి ఇంటికి వచ్చారు. అయితే ఆ స్నేహితుడు ఆ స్నేహితుడికి పెట్టడానికి ఆయన దగ్గర ఏమీ లేనందున మళ్ళీ ఈయన ఇంకొక స్నేహితుడి దగ్గరికి వెళ్ళి అడిగాడు. అయితే 3 రొట్టెలు అడిగినట్టుగా దేవుని యొక్క వాక్యం అక్కడ సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఆయన మరి తన పిల్లలతో పడుకుని ఉన్నప్పుడు అతను లేవు నా దగ్గర అని చెప్పారు. అయితే అక్కడ యేసుప్రభు చెప్తున్న ఉపమానం యొక్క అర్థం ఏంటంటే, ఒకవేళ అతను లేవని చెప్పినప్పటికీ మీరు మళ్ళీ తిరిగి సిగ్గుమాలి మాటి మాటికి మాటి మాటికి మీరు అడిగినందున అతను లేచి ఇయ్యకుండా లేచి ఇచ్చును కదా అని చెప్తాడు. ఈ వాక్యానికి మనము చాలా ఆలోచన, చాలా అర్థాలు మనకి కనపడతా ఉన్నాయి. ముఖ్యంగా 3 రొట్టెలు అనేవి ఒక సాదృశ్యం మనకు కనపడతా ఉంది. ఈ విధంగా రొట్టెలు అడగటం అనేది ఒకదాని సాదృశ్యంగా కనపడతా ఉంది. మరి ముఖ్యంగా సిగ్గుమాలి అడగటం అంటే పదే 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 అడగటం అనేది ఒకదానికి సాదృశ్యంగా మనకి కనపడతా ఉంది. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని సంగమ, మరి సిగ్గు విడిసి మాటి మాటికి అడగటం. చూడండి, ఒక కనాను స్త్రీ మత్తయి సువార్త 15వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తుంది. ఒక కనాను స్త్రీ తన యొక్క కుమార్తెకి దయ్యం పట్టినందున ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. అయితే యేసుక్రీస్తు ప్రభు ఆ స్త్రీ యేసు ప్రభుని వెంబడిస్తూ ఉంది, కానీ కేకలేస్తూ ఉంది, కానీ యేసు ప్రభు పట్టించుకోవట్లేదు. కొద్ది సమయం అయిన తర్వాత తన శిష్యులు అంటున్నారు, అయ్యా ఆమె ఇందాక నుంచి ఇదిగో మరి మన వెంబడి వస్తూ ఆమె కేకలేస్తుంది అని అన్నారు. కానీ ఆయన పట్టించుకోలేదు. మళ్ళీ కొద్ది సమయం తర్వాత మరి మళ్ళీ ఆమె వచ్చి, అయ్యా ఇదిగో నా పరిస్థితి ఒక్కసారి పట్టించుకొని అన్నప్పుడు, అమ్మ నేను నశించుతున్నటువంటి ఇశ్రాయేలు వద్దకే పంపబడ్డాను, కానీ మరి నేను ఎవరి దగ్గరికి కూడా పంపబడలేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మళ్ళీ ఆమె ఆయన పాదాల మీద పడి, అయ్యా ఇదిగో మరి యజమాని యొక్క కుక్క పిల్లలు యజమాని యొక్క బల్ల మీద నుంచి పడి రొట్టె ముక్కల కొరకు ఆశపడి ఎదురు చూస్తాయి కదా, ఆ రీతిగానైనా నన్ను ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకోమని అక్కడ అడుగుతా ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభు ఆమెను పట్టించుకోకపోయినా, నేను చేయను అని చెప్పినప్పటికీ కూడా, లేదు అని చెప్పినప్పటికీ కూడా, ఆమె అయితే విశ్వాసంతో నిరీక్షణతో యేసు ప్రభు వెంబడే పరిగెడతా ఉంది. యేసు ప్రభు వెంబడి కేకలు వేస్తా ముందుకు వెళ్తా ఉంది. చివరికి ఆమె యొక్క విశ్వాసాన్ని బట్టి, ఆమె యొక్క ఆలోచన బట్టి, ఆమె అడిగిన విధానాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు అమ్మా నీ విశ్వాసం గొప్పదే, నువ్వు కోరినట్టే అవుతుందని చెప్పారు. అంతేకాదు, ఆ గడిలోనే తన కుమార్తెకి స్వస్థత వచ్చినట్లుగా, ఆ కుమార్తె మీద ఉన్నటువంటి సాతానుడు ఆ సాతాను క్రియ వదిలిపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. ప్రియ దేవుని సంగమ, ఈ రోజు మనం చూస్తున్న వాక్యం ఏంటంటే, మరి ఆ లూకాసువార్త 11వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహించిన అంటాడు. ఇంకా పైన ఏమంటాడంటే కనుక, మరి చేపను అడిగితే మరి ఆ యొక్క గుడ్డు రాతిని అడిగితే, రొట్టెని అడిగితే రాతిని ఇస్తాడా? ఇలాగా కొన్ని విషయాలు అక్కడ మనకి చెప్తూ వచ్చాడు అనమాట. అడుగుడి ఇవ్వబడును మీకు, వెదుకుడి దొరుకునని చెప్పాడు. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చిన, గుడ్డును అడిగితే తేలునిచ్చిన, కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల్ని ఇవ్వాలని ఎరిగి ఉండరు. అంటే లోక తండ్రి ఒకవేళ చెడ్డవాడైనప్పటికీ కూడా తన పిల్లలకు మంచి ఈవుల్ని ఇస్తాడు కదా, మరి నేను మీ తండ్రిని, పరలోక తండ్రి, అంతకంటే మంచి ఈవులు నేను మీకు ఇవ్వగలను కదా అని ఆయన తన యొక్క అర్థాన్ని చెప్తా ఉన్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంఘం అంటే ప్రభు సన్నిధానానికి వచ్చినట్టు మన జీవితాల్లో మనకి ఏదైతే కావాలో కావాల్సింది ప్రభు దగ్గర పదే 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 విసుగక, మరి యేసు ప్రభు చాలా సందర్భాల్లో విసుగక నిత్యము ప్రార్థన చేయమని చెప్పాడు. సమయం మనకు అసమయమనక ప్రార్థన చేయమని చెప్పాడు. ఇక్కడ మనం చూసినప్పుడు సిగ్గుమాలి మాటి మాటికి అడగమన్నాడు. అంటే మనకి ఏదైతే దేవుని యొద్ద నుంచి అవసరమైనదో ఆ అవసరమైనది ప్రభు యొద్ద నుంచి మనము పదే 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 సిగ్గుమాలి మనం అడిగినప్పుడు దేవుడు తప్పనిసరిగా మన యొక్క అవసరతను తీర్చగలిగింది. ఎందుకంటే ఆయన యొక్క మహిమాైశ్వర్యం చొప్పున ప్రతి అవసరత కూడా తీర్చడానికి ఆయన సమర్థుడు. చూడండి ప్రియ దేవుని సంగమా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము మరి ఏ స్థితిలో ప్రభు దగ్గర అడుగుతున్నాం? అక్కడ ఒక కనాను స్త్రీని మనం చూసాం. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో 21వ వచనం నుంచి దాదాపుగా 28వ వచనం వరకు కూడా మనకు కనపడుతుంది. ఆ స్త్రీ తన కుమార్తె గురించి ఆమె కొన్నటువంటి అవసరతను బట్టి, ఆమె యేసు ప్రభు కాదన్నప్పటికీ, శిష్యులు చెప్పిన ఆమె మాట పట్టించుకోకపోయినప్పటికీ, ఆమె ఆయన దగ్గరికి వచ్చి అయ్యా నా పరిస్థితి అని చెప్పినప్పటికీ కూడా పట్టించుకున్నప్పటికీ కూడా ఆమె చెప్పిన మాటను బట్టి, ఆమె అడిగిన మాటను బట్టి, ఆమె అక్కడ యేసు ప్రభుతో మాట్లాడిన మాటను బట్టి, ఆమె యొక్క విధానాన్ని బట్టి యేసు ప్రభు ఆమె యందు జాలిపడి కనికరపడి తన కుమార్తె కొరకు అక్కడ ప్రార్థించినట్టుగా గొప్ప స్వస్థత వచ్చినట్లుగా మనం చూసాం. కనుక మన జీవితాల్లో ఏదైతే మనకు అవసరత ఉందో ఆ అవసరత కొరకు ఈ మత్తయి సువార్త 15వ అధ్యాయం 21 నుంచి 28 వచనాల వరకు ఆ కనాను స్త్రీ ఎలాగైతే ప్రభువును వెంబడించిందో, ఎలాగైతే సిగ్గు విడిచి మాటి మాటికి అడిగిందో, అలాగే మనం కూడా అడగవలసిన వారమైన అట్టి కృప దేవుడి ఉదయం మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు అయా. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయం ఇంతవరకు మీరు మాకు సహాయం చేశారు తండ్రి.
మీ కృప మాకు అనుగ్రహించారు. ఇదిగో తండ్రి, అవును ప్రభు, నీవు అయా తండ్రి నాయన ఒక స్నేహితుడి గురించి నాయన మరొక స్నేహితుడు తన ఇంటికి వచ్చినప్పుడు ఆ స్నేహితుడు ఆయన ప్రభు తన దగ్గర పెట్టడానికి ఏమీ లేనందున మరొక స్నేహితుడి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రభు అతను పడుకుని నా దగ్గర లేవని చెప్తే సిగ్గు విడిచి మాటి మాటికి అడిగితే ఇస్తాడు అని చెప్పవుతాడు. అవునయ్యా, నీవు వద్దకు మేము వచ్చినప్పుడు తండ్రి అయ్యా నువ్వు మేము అడిగినప్పుడు ప్రభు నువ్వు లేదని కాదని అనేవాడు కాదు. నీవు అయ్యా నీ వద్ద మేము సిగ్గు విడిచి అడిగినప్పుడు ప్రభు మాటి మాటికి నీ వద్ద అడిగినప్పుడు తండ్రి నాయన నువ్వు తప్పనిసరిగా మాకు ఇచ్చే దేవుడు. మా జీవితంలో కావలసినవన్నీ కూడా మీ వద్దకు వచ్చి ఆ రీతిగా అడిగి మేము పొందుకునే భాగ్యాన్ని దయచేయమని క్రీస్తు యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.